ఈనాడు అనంతపురం నియోజకవర్గంలో చంద్రబాబు కొట్టాలు బీద ప్రజలకు మా వంతు సాయం చేసేందుకు కుక్కర్లు కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం మేము ఏదో ఒక విధంగా బెడ్షీట్లు కానివ్వండి, హెల్త్ క్యాంపులు కానివ్వండి కానివ్వండి ఏదో రకంగా బీద వాళ్ళకి సాయం చేస్తూ వస్తూ ఉన్నాం. ఈనాడు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కూడా ఎవరైతే ముందు నుంచి కష్టపడుతున్నారో వాళ్ళందరినీ పిలిపించి ఈ వద్దు వాళ్ళ ఇంటికి కుక్కర్లు పంపిణీ కార్యక్రమం చేస్తున్నాం. వాళ్ళు ఇంకా తెలుగుదేశం పార్టీకి ఇంకా బలపరచాలని, ఇంకా అందరినీ కలుపుకొని పాత వాళ్ళు ఎవరైతే దూరం ఉన్నారో అందరూ వచ్చి మన తెలుగుదేశం పార్టీకి బలపరచాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న గతంలో చేసిన అభివృద్ధి చూడండి, ఇప్పుడు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అభివృద్ధి చూడండి. ఏదో మీకు ఏదో పదివేలు ఐదు వేలు ఇచ్చుకుంటూ మీకు పబ్బం కడుతున్నారు కానీ మా పిల్లల భవిష్యత్తులు అర్థం కాని పరిస్థితులు చేసి పెట్టిన జగన్మోహన్ రెడ్డికి వేస్తారా, ఇవి చంద్రబాబు నాయుడుకి వేస్తారా అని చెప్పి వద్దు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరినీ పిలిపించి మనమందరం కష్టపడి మళ్ళీ చంద్రబాబు నాయుడు గెలిపించుకోవాలని చెప్పి వద్దు ఏదో ఒక కార్యక్రమం చేసుకుంటూ పోతున్నాం. ప్రతి ఒక్క వార్డులో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో దూరం ఉన్నారో వాళ్ళందరినీ పిలిపించి ఏదో మా వంతు సాయం చేసి తెలుగుదేశం పార్టీ మళ్ళీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. ప్రతి ఒక్క వార్డులో తిరగడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి చేసుకో చేస్తున్న అరాచకాలను ప్రతి ఒక్క వార్డులో తీసుకుపోయి మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని ఏ విధంగా గెలిపించుకోవాలో ఈ పొద్దు నుంచి స్వీకారం చేస్తున్నాం. ప్రతిరోజు ఎన్నికల ప్రచారంలో ఈ పొద్దు మొదలుపెట్టినాం. ప్రతి ఒక్క ఎన్నికల ప్రచారం మొదలుపెట్టినాం. ఎన్నిక చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యే వరకు మేము వెనక్కి పోయే ప్రసక్తే లేదు. జగన్మోహన్ రెడ్డి అందరు ఎక్కడికి అక్కడికి మారుస్తున్నావు అంటే నీ ఎమ్మెల్యేలు ఓడిపోయిన ఇది ఎవడు గుండె గుంతకల్లు నుంచి తీసుకొచ్చి అనంతపురం పెడుతున్నావు, కళ్యాణదుర్గం తీసుకొచ్చి పెనుగొండకు పెడుతున్నావు అంటే నీ చేత కాదా? నీ నాయకులంతా ఆడ చెడగొట్టిన కళ్యాణదుర్గంలో చెడిపోయినారు కాబట్టి వేరే దగ్గర తీసుకుపోయి పెట్టుకుంటున్నావు. నీ కెపాసిటీ ఉంటే అక్కడే నిలబెట్టి గెలిపించుకో. వాళ్ళు వాళ్ళు సేవ చేసిండే ప్రజలు ఎందరు తీసుకురిస్తారు నీకు. కళ్యాణదుర్గంలో వద్దన్న వాళ్ళు మళ్ళీ పెనుగొండలో దగ్గర తీసుకుంటారా? నువ్వు ఓడిపోయినావు, ఇప్పుడే ఓడిపోయినావు అని నిరూపించుకుంటున్నావు. రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా నీకు ఒక్క సీటు కూడా రాదని చెప్పి చెప్తున్నాను. నువ్వు ఉత్త జైలు పదహారేళ్ళు జైలుకి పోయి ఇచ్చినావు, పదహారు నెలలు జైలు పోయి ఇచ్చినావు కాబట్టి అందరూ జైలుకి పోవాలని చెప్పి ఇప్పుడు ప్రతి ఒక్క తెలుగుదేశం పెట్టే కార్యకర్తకి జైల్లో భయపడించుకుంటూ పోతున్నావు. ఇప్పుడు భయపడే ప్రసక్తే లేదు. అందరూ బయటకు వస్తున్నారు, నీ కథ చూసేందుకు వస్తున్నారు. నువ్వు ఆంధ్రప్రదేశ్ ఇడిచిపెట్టి నీ బిడ్డ ఆడ చదువుతుంది ఆడిపోయే పరిస్థితి నీకు వస్తుందని ఈ సభాములకు చెప్పుకుంటున్నాను.